హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు కూడా ఎప్పట్లాగే వినాయకుడి పూజ దగ్గరికి అయితే వచ్చాము. రాగానే ఏంటంటే ఇక్కడ లస్రిత బర్త్డే అయితే సెలబ్రేషన్ జరుగుతుందండి. ఇక్కడ పిల్లలు చూసారుగా అంతా హడావుడిగా ఉన్నారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ కేక్ కటింగ్ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే మొత్తం చూసేద్దాము. అలాగే పాపకి బర్త్డే విషెస్ చెప్పండి. లస్రిత హ్యాపీ బర్త్డే నాన్న, గాడ్ బ్లెస్ you. So ఇక్కడైతే మేము రెడీగా ఉన్నాం కేక్ కటింగ్ కోసము. ఇదిగోండి, కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి.
బాగున్నామా?
సో ఇక్కడైతే ఈవినింగ్ టిఫిన్స్ అయితే పెట్టారండి. బోండా, ఇడ్లీ, అలాగే మిర్చి, స్వీట్స్ కూడా. ఇంకా ఎవరైతే పూజ చేయించుకుంటారో వాళ్ళైతే స్వీట్స్ అనేది చేశారు. ఇంకా అందరం అయితే కూర్చొని ఇంకా తింటున్నాము. అలాగే ఇది ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఇంకా నిమజ్జనము. ముందు రోజు ఏంటంటే పిల్లలైతే సందడిగా డ్యాన్స్లు అందరం అయితే చేసాము మేము కూడా. ఇదిగోండి, పిల్లలైతే ఇంకా ఎవరికి వచ్చిన స్టైల్లో వాళ్ళైతే డ్యాన్స్లు అయితే ఇరగదీశారనమాట. ఇంకా మేము కూడా కాసేపు డ్యాన్సులు చేసి తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈరోజు అయితే గేమ్ అనేది ఏం పెట్టలేదండి. ఇంకా పిల్లలకైతే డ్యాన్సులు అయితే ఇంక ఇలా అందరం అయితే చక్కగా సందడి చేస్తూ ఇలా ఎంజాయ్ చేసాము.